G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
City news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తెలంగాణ రాష్ట్రంలో గంగపుత్రులకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పిస్తుందని, దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం తమ వంతు కృషి చేస్తానని రాష్ట్ర మత్స్య శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పేర్కొన్నారు. ఈ మేరకు ఆర్జీగంజ్ లో తెలంగాణ నగర గంగపుత్ర సంఘం అధ్యక్షులు చాట సదానంద్, ప్రధాన కార్యదర్శి పిల్లి శంకర్ శ్రీ మహంకాళి అమ్మవారి మూడవ వార్షికోత్సవ బోనాల శోభయాత్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి వాకిటి శ్రీహరి, మెట్టు సాయి కుమార్, M L A Mutha Gopal, Congress party working president M Anjan Kumar Yadav, B J P G H M C floor leader G Shankar Yadav, corporator Kandi Shailaja, రాష్ట్ర ప్రజా సంఘం అధ్యక్షులు గడప శ్రీహరిలో ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూట అరవై సామూహిక బోనాల ఊరేగింపు ప్రారంభమైంది. పోతురాజుల విన్యాసాలతో బోనాల శోభయాత్ర కన్నుల పండుగగా జరిగింది.
అధ్యక్ష భక్తి వస్తున్నారు, వారిని స్వాగతించుకొని మరి మత్స్యశాఖ చైర్మన్ మొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన మత్స్యశాఖ మంత్రులైన మరి వాకాటి శ్రీహరి అన్నగారు మన ఆహ్వానం స్వీకరించి వచ్చినందుకు వారికి మా నగర గంగపుత్ర సంఘం నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఇరవై తొమ్మిది సంఘాలు, నగరంలో ఉన్న అన్ని సంఘాలు, మహిళలు, సంఘంలో మహిళలు మహిళ మరియు పురుషులు అందరూ పాల్గొని ప్రతి సంఘానికి
ఎవరో మంకాళి ఎల్లమ్మకి, ఎవరో మంకాళి ఎల్లమ్మకి, ఎవరో మంకాళి ఎల్లమ్మకి, ఎవరో మంకాళి మాతాకి, ఎవరో మంకాళి మాతాకి.
గంగపుత్రుల యొక్క ముద్దు బిడ్డ, భవిష్యత్ ఆశాకిరణం, తెలంగాణ రాష్ట్ర మత్స్య సహకార సంఘ చైర్మన్ గౌరవనీయ శ్రీ మెట్ట సాయి కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా తెలంగాణ నగర గంగపుత్ర సంఘం యొక్క బోనాల మహోత్సవానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర మత్స్య శాఖ మంత్రివర్యులు గౌరవనీయ శ్రీ వాకిటి శ్రీహరి గారికి కూడా నగర గంగపుత్ర సంఘం నుండి మేము హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
ఎవరో మంకాళి ఎల్లమ్మకి, ఎవరో మంకాళి ఎల్లమ్మకి.
ఇంజనీరింగ్ సీట్ల కౌన్సిల్లో జరిగిన అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపట్టాలని తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది. గర్ల్స్ కోటా సీట్లను బాయ్స్ కు ఎలా కేటాయిస్తారని బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ప్రశ్నించారు. హైదరాబాద్ కాచిగూడలో ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులతో కలిసి రామకృష్ణ మాట్లాడారు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కన్వీనర్ కోటాలో ఓపెన్ గర్ల్స్ కోటా కింద కేటాయించాల్సిన సీట్లను అబ్బాయిలకు కేటాయించడం విద్యామండలి అధికారుల బాధ్యత రాహిత్యానికి అని అన్నారు. దీనివల్ల వేలాది మంది అర్హులైన బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాల విద్యార్థులను తీవ్రంగా నష్టపోతారని పేర్కొన్నారు. ప్రభుత్వం తక్షణమే విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని రామకృష్ణ విజ్ఞప్తి చేశారు.
ఎంసెట్ కౌన్సిలింగ్ లో అవకతవకలను, ఎంసెట్ కౌన్సిలింగ్ లో అవకతవకలను, ఎంసెట్ కౌన్సిలింగ్ లో అవకతవకలను, ఎంసెట్ కౌన్సిలింగ్ లో అవకతవకలను, ఎంసెట్ కౌన్సిలింగ్ అవకతవకలు నియమించాలి. విద్యాశాఖ మంత్రిని, విద్యాశాఖ మంత్రిని, విద్యాశాఖ మంత్రిని, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. అధ్యక్షులు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు టీజీ ఎప్సెట్ ద్వారా కౌన్ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ చేపడతా ఉన్నారు. ఈ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ లో అనేకమైన అవకతవకలు జరిగాయి, అనేకమైన తారుమారు జరిగాయి. అమ్మాయిలకు కేటాయించిన సీట్లు రిజర్వ్డ్ సీట్లలో అబ్బాయిలకు ఎట్లా ఇస్తారని చెప్పి కూడా ఈ కన్వీనర్ ని ప్రశ్నిస్తా ఉన్నాం, ఎంసెట్ కన్వీనర్ ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి దీనికి సమాధానం చెప్పాల్సిందిగా హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవడం ద్వారా విద్యపైన పర్యవేక్షణ లేదు. అమ్మాయిలకు రిజర్వ్డ్ ఒక రిజర్వేషన్ కేటగిరీ పాటించడం లేదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు. అమ్మాయిల సీట్లు అబ్బాయిలకి, మరి వేరే వాళ్ళ సీట్లు వేరే వాళ్ళకి అడ్డగోలుగా సంతలో సరుకులాగా కేటాయిస్తా ఉన్నారు. ఒక సంతలో సరుకుకైనా ఒక రేటు ఉంటది, కానీ విద్యకి ఒక రేటు లేదు, ఒక ఫీజు నియంత్రణ చట్టం లేదు. రాష్ట్ర ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, మా అమ్మాయిల పట్ల, స్త్రీల పట్ల మేము స్త్రీల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇదేనా అని చెప్పి కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ అమ్మాయిలు రిజర్వ్ రిజర్వ్డ్ స్థానాలలో ఇక్కడ అబ్బాయిలను తీసుకొచ్చి ఏ విధంగా పెడతారని చెప్పి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ ని ప్రశ్నిస్తా ఉన్నాం. దీనికి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ సమాధానం చెప్పాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎన్నో ఆశలతోటి ఎన్నో ఉన్నతమైన భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఎంసెట్ అప్లై చేసుకొని మరి దానికి ర్యాంకులు తెచ్చుకొని మరి ఇక్కడ సీట్లు తెచ్చుకుంటే రిజర్వేషన్ కి గండి కొడుతున్న హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్. రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి పాదయాత్రలు చేస్తా ఉన్నారు కదా, ఇదేనా మీరు ఇచ్చే వాటా అని చెప్పి సూటిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే విద్య విద్య ద్వారానే ఈ సమాజం యొక్క రూపురేఖలు మార్చగలను అని చెప్పి అనేకమైన అని అంటా ఉంటారు. కానీ ఇదేనా ఒక ఒక అమ్మాయిలకు కేటాయించిన సీట్లు అబ్బాయిలకు కేటాయించుకుంటా, బీసీలకు రావాల్సిన సీట్లు మరి వేరే వేరే రిజర్వేషన్ వాళ్ళకి ఇచ్చుకుంటా మరి ఏ విధంగా న్యాయం చేస్తారని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇదొక పక్కన అయితే మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలకి మరి సీసాప్ ద్వారా కౌన్సిలింగ్ జరుగుతా ఉంది. ఒకే సమయంలో సీసాప్ కౌన్సిలింగ్ మరియు వెబ్సైట్ కౌన్సిలింగ్ చేయడం వల్ల ఈ రెండో తారీఖు నాడు ఎవరికైతే సీట్ అలాట్మెంట్ అయిందో వాళ్ళు లక్ష యాభై వేలు పే పేమెంట్ లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల పేమెంట్ చేయాలి. దానికి చివరి తేదీ రెండో తేదీ నాడు కేటాయించినారు. మరి రెండో తేదీ నాడు కేటాయించినప్పుడు వాళ్ళు డబ్బులు కట్టిన తర్వాత బకాయిలు కూడా చెల్లించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్కన ఉద్యోగాలు వస్తే సర్టిఫికెట్లు కావాలని అడిగితే కొన్ని కళాశాలలు అయితే బాండ్ పేపర్ రాసియండి అప్పుడు ఇస్తాము, లేకపోతే మేము మా దగ్గర పెట్టుకుంటాము, ఏదో ఒకటి మా దగ్గర పెట్టుకుంటాము అని చెప్పి బాండ్ పేపర్లు రాపించుకునే పరిస్థితి రాష్ట్రంలో తయారైంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇదేనా విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటాం అని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇదేనా మీరు విద్యార్థుల పైన చూపించే చొరవ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్కన అనేకమైన భూములు అమ్ముతా ఉన్నారు, భూములు అమ్మించి రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, భూములు అమ్మొద్దు, అక్కడ భూముల చోట్ల సంక్షేమ హాస్టల్స్ కి సొంత భవనాలు కట్టాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉన్న ప్రతి సంక్షేమ హాస్టల్స్ అద్దె భవనాలలో కొనసాగుతా ఉన్నాయి. అద్దె భవనాల్లో కొనసాగడం వల్ల రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా అద్దెలు చెల్లించడం లేదు. అద్దెలు చెల్లించకపోవడం వల్ల ఓనర్లు తాళాలు వేస్తా ఉన్నారు. అనేకమైన సార్లు కమిషనర్లకి ఆర్ కృష్ణన్న గారు మరి విద్యార్థులకు ఎట్లా ఏ విధంగా చేస్తారని చెప్పి కృష్ణన్న గారు అనేకమైన పోరాటాలు చేస్తా ఉన్నాం. తెలుగు సంక్షేమ భవన్ కావచ్చు, ఇందిరా పార్క్ కావచ్చు, ప్రతి చోట వేయని టెంటే లేదు. ప్రతి చోట ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో టెంట్లు వేసి ఎక్కడికక్కడ పోరాటాలు చేస్తే అంతో ఎంతో సంక్షేమ హాస్టల్స్ నడుస్తున్నాయి. ఈ స్కాలర్షిప్లు అంతో ఎంతో రూపాయి రెండు రూపాయలు రిలీజ్ రిలీజ్ చేస్తా ఉన్నారు. ఆ రిలీజ్ చేసింది కూడా పెద్ద పెద్ద
వాణిజ్య విభాగంలో యువత ప్రతిభను ప్రోత్సహించడం, సాంస్కృతిక సాంప్రదాయాలను యువతరానికి తెలియజేయడం ఎంతో అవసరమని Saint Joseph degree and P G college principal Reverend Father Anthony Sagai Raja అన్నారు. కింగ్కోటిలోని సెయింట్ జోసెఫ్ డిగ్రీ పీజీ కళాశాలలో అంతర్జాతీయ కామర్స్ డే, మీడియా ఎక్స్పో, పరంపర తదితర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మక శైలిని పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని పేర్కొన్నారు. ప్రస్తుత సమాజంలో జర్నలిజం ముద్ర నుంచి డిజిటల్ వైపు అడుగులు వేస్తుందని చెప్పారు. నేటి యువతరాన్ని వాణిజ్య నాయకులుగా బలమైన వృత్తిపరమైన వేదికలను అందించడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాస్ కమ్యూనికేషన్ హెచ్ఓడి గ్లెన్ డిసుల్లా తదితర అధ్యాపకులు పాల్గొన్నారు.
डिपेंड स्पोर्ट्स के ऊपर, स्पोर्ट्स के ऊपर। जनरल्स का जनरल्स का साथ है।
तो बैग लाओ बोला मैं।
Peri peri cheese है। Secret it is ready.
गाड़ी में
Anthony Sagayaraja, the principal of Saint Joseph Degree and P G College. Uh, every year we celebrate Commercium on the fourth of August because it is uh, remembered as an International Commerce Day. So keeping in mind, uh, our Department of Commerce has uh, organized various activities which will help them to learn beyond the curriculum, beyond the classrooms. Thank you.
P G college మరియు మాస్కామ్ డిపార్ట్మెంట్ కలిపి ప్రతి సంవత్సరం మేము ఈ చేనేత వస్త్ర కళాకారులు, తర్వాత మన హస్తకళలు వాళ్ళకి ప్రా ప్రాశస్త్యం ఇవ్వడానికి కోసం అని చెప్పి కాలేజ్ తరపున స్టాల్స్ అరేంజ్ చేస్తామండి. తర్వాత దీనికేమో మన చుట్టుపక్కల పోచంపల్లి, గద్వాల్, కలంకారీ, తర్వాత బెంగాల్ కాటన్ వాళ్ళు, రాజస్థానీ హ్యాండ్లూమ్స్ వాళ్ళు, ఆ తర్వాత మన ఈ హస్తకళలు చేసేవాళ్ళు, అలాగా చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తాం కళాకారుల్ని. అలానే కాకుండా మా కాలేజ్లో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చిన్న చిన్న ఈ హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ ఒక ఒక ముందు చూపుగా వాళ్ళు వాళ్ళ బిజినెస్ ని ఇంక్రీజ్ చేసుకోవడం కోసం అని చెప్పి మేము ప్రతి సంవత్సరం ఆర్గనైజ్ చేస్తాము.
Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.